అందరికీ నమస్తే, welcome to farmers friend Surya. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. వర్ష కంపెనీలో కొత్తగా seven point five H P power weeder launch చేశారు. దాని గురించి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని పేరు వచ్చేసరికి ఎస్డబ్ల్యూ సెవెన్ జీడి అనమాట. సెవెన్ పాయింట్ ఫైవ్ హార్స్ పవర్తో అయితే ఇది పనిచేస్తుంది. దీని ప్రత్యేకత ఏంటంటే ట్యూబ్లెస్ టైర్లుతో ఇదైతే వస్తుంది. దీనివల్ల మీకు పద్దాకల టైర్లు పగులుతాయి అనే టెన్షన్ అయితే అవసరం లేదనమాట. ఇది లేటెస్ట్గా అయితే లాంచ్ చేశారు. దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మటుకి కింద డిస్క్రిప్షన్లోను టైటిల్లోనూ అయితే నెంబర్లు పెడతాను, కాల్ చేసి పూర్తి వివరాలు అయితే మీరు తెలుసుకోవచ్చు. ఈ పవర్ వీడర్ తీసుకున్న వారికి ముప్పై రెండు పళ్ళ రోటావేటర్ బ్లేడ్స్ సెట్టు మరియు బోదిరేకు కూడా మీకైతే ఇవ్వటం జరుగుతుంది. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా డిస్క్రిప్షన్లోను టైటిల్లోనూ మీకు ఉన్న నెంబర్ కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు. దూర ప్రాంతాల వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అయితే ఉందన్నమాట. కింద నెంబర్ కాల్ చేస్తే పూర్తి వివరాలు అందిస్తారు. ఇంకా ఇంప్లిమెంట్స్ ఏమైనా కావాలి అంటే మీకు సపరేట్ కాస్ట్ అయితే పడుతుంది, మిషన్ కాస్ట్ కాకుండా. మిషన్తో పాటు రోటావేటర్ బ్లేడు, బోదరేకు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. ఇది తీసుకున్న ఒక రైతు యొక్క రివ్యూ అయితే ఇప్పుడు ఆ రైతు యొక్క మాటల్లోనే మీకైతే వినిపించటం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ వీడియోలో Varsha power weeder seven G D new model version release చేయడం జరిగింది కంపెనీ వాళ్ళు. ఈ మోడల్ వచ్చేసి సెవెన్ జీడిపి అని చెప్పేసి సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పితో ఈ కొత్త మోడల్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ కొత్త మోడల్ వచ్చేసి మనం ఫిరంగిపురం మండలం కండ్రిక అనే ఊర్లో ఇచ్చేసాం డెలివరీ. మనతో పాటు పాటు ఉన్నారు మనతో పాటు కస్టమర్ ఉన్నారు. ఆయన పేరు సత్యనారాయణ. ఈ మిషన్ యొక్క పనితనం ఎలా ఉంది ఏందనేది మనం కనుక్కుందాం. నమస్తే అండి సత్యనారాయణ గారు, ఈ మిషన్ మీరు ఎక్కడ చూశారు?
నమస్తే అండి. ఇట్లా యూట్యూబ్లో చూసానండి.
ఓకే.
అక్కడ phone number link bio link ఇచ్చారు. లింక్ ఫోన్ చేస్తే సత్తెనపల్లి బ్రాంచ్ అని చెప్పి ఆటో నగర్లో ఉందని చెప్పారండి.
ఓకే.
ఫోన్ చేయగానే నెంబర్ని కాల్ లిఫ్ట్ చేశాడు.
ఓకే.
చేసి ఇట్లా కొత్త మోడల్ వస్తుందని చెప్పాడు. అది వచ్చింది సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది నిన్న.
హెవీ హెవీగా ఉంటుంది. మనకి ఎక్కడైనా లాగటానికైనా సరే, హెవీ లోడ్ వేసి లాగటానికైనా సరే.
ఓకే.
ఇప్పుడు దీనికి వేసింది అయితే మిషన్ అను నాగలు వేసామన్నా.
ఓకే.
ఆల్రెడీ మనం దాంట్లో చూసినట్టయితే మిషన్ వేసి నాగలైతే లాగలైపోయింది లాగలైపోయింది.
లాగలేకపోయింది.
ఇది మాత్రం మిషన్ నాగలైతే బండి
ఓకే. ఇక్కడ మిషన్ వేరే మిషన్ ఉందన్నారు, ఏం మిషన్ అది?
అది కిసాన్ అన్న, కిసాన్ షాప్.
కిసాన్ కిసాన్ క్రాఫ్ట్. ఓకే. ఆ మిషన్కి ఏమేమి వేశారు మీరు?
అది మిషన్ ఇక్కడ బోధ నాగలు వేసామన్న.
బోధ నాగలు వేశారు. ఓకే.
అది వేస్తే లాగలేకపోతుంది, అంటే పక్కగా లాగుతుంది.
ఓకే. ఓకే.
ఇది ఇదే అదే తీసుకొచ్చి మన దానికి వేసాము.
ఓకే. ఈ మిషన్కి వేశారు. ఈ ఈ మిషన్ అనేది ఎలా ఉంది వర్కింగ్ వేసిన తర్వాత?
వర్కింగ్ బాగుందన్న. ఇది ఇంత షేకింగ్ కూడా లేదు, ఇది షేక్ వస్తుంది, ఇది షేక్ తగ్గింది.
ఓకే. ఓకే.
మిషన్కి లాగు కూడా ఎక్కువ ఉంది, పవర్ ఎక్కువ ఇచ్చాడు, మనిషికి ఇబ్బంది లేదు, వైబ్రేషన్ తక్కువ అన్న, అంత వైబ్రేషన్ లేదు.
ఓకే. వైబ్రేషన్ అయితే లేదు కదా మీకు? ఓకే.
తర్వాత ఎట్లా ఉండే తెలియదు, ఇప్పుడైతే ప్రస్తుతానికి నెంబర్ వన్.
ఓకే.
మిగతా వాటితో పోల్చుకుంటే బెస్ట్.
ఓకే. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇది ఇది వచ్చేసి మీరు బోదెను రోటావేటర్ తోలారు. రోటావేటర్ ప్లస్ వెనకాల బోదె వేసారు కదా. ఇప్పుడు ఇది వచ్చేసి రోటావేటర్ తోలారు.
అవునన్న,
ఈ రోటావేటర్ ఎలా ఉంది మీకు?
రోటావేటర్ సింపుల్గా ఉందన్న ఇంకా బాగా.
ఓకే.
ఇది అది అంత ఉంది, ఇది అంత ఉంది. అది ఇది రెండు పనులు అవుతుంది రెండు పనులు.
ఒకేసారి రెండు పనులు కూడా ఒకేసారి అవుతున్నాయి మీకు.
అవును, ఫస్ట్ మనం కొత్తగా తీసుకొచ్చినప్పుడు మిషన్ మన నాగలు వేసాము, మిషన్ వేసాము. తర్వాత బోదలను మిషన్ వేసాము. చిన్న గడ్డ కూడా పగిలిపోయి నాగల్లో నీళ్లు పెట్టుకొని కూడా కలుపు చాలా ఊడిపోతుంది అన్న.
ఓకే. ఓకే. కాలువలు వేసుకోవడానికి. ఓకే.
కలుపు వ్యవస్థ అనేది చాలా ఊడిపోతుంది. ఇప్పుడు దాదాపుగా నాకు తెలిసి అయితే పదిహేను వేల రూపాయలు సేవ్ చేసుకుంటాం.
పదిహేను వేల రూపాయలు సేవ్ చేసుకున్నట్టే అయింది మీరు ఒకేసారి. ఓకే. మీకు ఎన్ని ఎకరాలు ఉంది పొలం? పది ఎకరాల దాకా పొలం ఉంది. పది ఎకరాలు మీరు సంవత్సరానికి కలుపుకి ఎంత ఖర్చు చేస్తున్నారు మీరు?
కలుపు అయితే నాలుగు లక్షలు అవుతుంది
మూడు నాలుగు లక్షలు అవుద్ది.
కలుపు.
అదే ఇప్పుడు ఈ పవర్ వీడర్ వచ్చేసి మీరు పవర్ వీడర్కి ఒక అరవై వేలు పెట్టుకున్నారు.
అవును
అరవై వేలు అంటే మీకు ఒక సీజన్లోనే మీరు చేసుకున్న పని బట్టి ఒక సీజన్లో మీకు వచ్చేస్తాయి పెట్టుబడి అనేది.
అవును
ఇంకా నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ కూడా మీకు ఎంత సేవ్, ప్లస్ మీకు టైం సేవ్ అయిద్ది, ప్లస్ ఖర్చు కూడా మీకు కలిసి వచ్చింది.
అవును
ఈ మిషన్ తీసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉందంటారు.
అవునన్న, రైతు అందరూ తీసుకోవచ్చు,
ఓకే.
కూడా ఇబ్బంది ఏం లేదు.
ఓకే. చూశారు ఫ్రెండ్స్ సత్యనారాయణ గారి మాటల్లో ఈ పవర్ వీడర్ తెచ్చుకున్నాక ఇతనికి వచ్చేసి కలుపు సమస్యల గురించి పెద్దగా ఇబ్బంది పడాల్సిన పని లేకుండా ఈ రో ఈ పవర్ వీడర్తో అన్ని పనులు ఒకేసారి చేయించుకున్నాడు. మీలో ఎవరికైనా పవర్ వీడర్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను, కాల్ చేసి బుక్ చేసుకోండి. బుక్ చేసిన వెంటనే మీకు ఏపీ తెలంగాణ ఎక్కడైనా చెప్పి ఎక్కడైనా సరే డెలివరీ అనేది ఇవ్వగలుగుతాం. ప్లస్ సర్వీస్ కూడా మనమే ఇవ్వగలుగుతాం. నమస్తే, thank you friends.